Welcome back my YouTube channel YAGNA Educational Zone. A P ఉద్యోగ పెన్షనర్ల సెప్టెంబర్ జీతాలు మరియు పెన్షన్ బిల్లుల్లో కదలిక మొదలైంది. అక్టోబర్ ఒకటి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల సమయంలో మనం ఈ వీడియోని చూస్తున్నాం. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షన్లకు సంబంధించినటువంటి సెప్టెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ బిల్లుల్లో ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు అయితే బిల్లులు అయితే కదల కదలిక లేకుండా అలాగే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నాయి. అయితే ఇప్పుడున్నటువంటి తాజా పరిస్థితి ఏంటంటే అటు ఉపాధ్యాయుల జీతాల బిల్లులు కానీ, ఇతర ఉద్యోగుల జీతాల బిల్లులు కానీ, అదేవిధంగా పెన్షన్లకు సంబంధించిన సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్ బిల్లులన్నీ కూడా కదలికైతే రావటం జరిగి ఈ సాయంత్రం సమయాన అవి ఆర్బీఐ ఈ కుబేర్లోకి అయితే వెళ్ళాయి. ఈ విధంగా ఆర్బీఐ ఈ కుబేర్లోకి వెళ్ళినటువంటి ఈ జీతాలు మరియు పెన్షన్ బిల్లులు తదుపరి స్టేజ్ అయిన బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయినట్లయితే ఆ విధంగా అలాట్మెంట్ అయినటువంటి అరగంట సేపట్లో ఇవన్నీ అయితే జమలు కావడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం.